Summer వచ్చింది అనుకోండి, ఎప్పుడు కుదిరితే అప్పుడు, అంటే వీకెండ్స్ కాదు వీక్ డేస్లో కూడా కుదిరినప్పుడల్లా బయటకు వెళ్తూ ఉంటాం. ఎందుకంటే వింటర్స్లో మనకి ఆ కోట్లు వేసుకొని బయటకు వెళ్ళాలనిపించదు ఫస్ట్ ఆఫ్ ఆల్, అండ్ ఆ గ్లూమీగా వెదర్తో అసలు నచ్చదు. కానీ సమ్మర్ అనుకోండి మంచిగా తిరగాలనిపిస్తుంది. అలానే ఒక రోజు ఖాళీగా, అంటే హాలిడేనో వీకెండో నాకు గుర్తులేదు, కానీ ఆ రోజు మేము బయటకు వెళ్దామని ఫిక్స్ అయ్యామన్నమాట. సో ఇక్కడ మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, ఫొటోస్ దిగుతున్నాం. ఇది మా నామ్ అనమాట. అంటే లైక్ ఎప్పుడూ జరిగేది, మేము కనుక రెడీ అయ్యి బయటకు వెళ్తుంటే నార్మల్ పనికి కూడా నేను ఖచ్చితంగా ఒక్క ఫోటో అయినా తీయకుండా ఉండను. అంటే ఒక్క ఫోటో అనేది మినిమం అనమాట, ఎక్కువే తీస్తా, వీడియోస్ కూడా తీసుకుంటూ ఉంటాను. It's most like నా మెమరీ బుక్ లాగా మెయింటైన్ చేసుకుంటే ఏమో నాకు తెలియదు, నాకు ఇష్టం అండి అంతే. అండ్ ఫైనలీ ఇక్కడ చూసారు కదా, మేము నలుగురు వీడియో దిగుతున్నాం. అంటే వీడియో అంటే బేసికలీ ఫొటోస్ పెట్టి తీసేస్తా, అంటే లైక్ టైమర్ పెట్టి ఫొటోస్ దిగుతా అండ్ వీడియో కూడా తీసుకుంటాను. ఎందుకంటే జస్ట్ ఇన్ కేస్ ఫొటోస్ బాగా రాకపోతే వీడియోలో అయినా స్క్రీన్ షాట్ తీయొచ్చు అని చెప్పి. So this is how I get my photos అనమాట. అండ్ క్విక్గా బ్రేక్ఫాస్ట్ చేసేసాం, అదే చిక్ ఫిలే శాండ్విచెస్ తీసుకున్నాం అనమాట. అండ్ మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము, తర్వాత ఏం చేసాము అన్నీ తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియోలో చూడండి. And do subscribe to my channel. Bye.